ATV Devotional ఛానల్కు స్వాగతం. మన దేశంలో పన్నెండు పుణ్యనదుల్లో narmada nadi ఒకటి. ప్రతి నదికి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి pushkaralu జరుగుతుంటాయి. ఈ క్రమంలోనే మే ఒకటవ తేదీ నుండి narmada pushkaralu ప్రారంభం కానున్నాయి. అయితే narmada నది పుష్కరాలకు వెళ్ళాలనుకునేవారు ఎక్కడికి వెళ్ళాలని ఆలోచిస్తున్నారా? ఆ టెన్షన్ అక్కర్లేదు. pushkaralu జరిగే ప్రదేశాలను మీకోసం ఈ వీడియోలో వీక్షిద్దాం. హిందూ సాంప్రదాయాల్లో నదులను దేవతలుగా పూజిస్తారు. మన దేశంలో పన్నెండు పుణ్య నదుల్లో ఒక్కో నదికి పన్నెండేళ్లకు ఒకసారి పుష్కరాల పేరుతో వేడుకలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈ సంవత్సరం మే ఒకటి నుండి narmada నదికి pushkaralu ప్రారంభం అవుతున్నాయి. తెలుగు రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో ప్రజలు పుష్కర వేడుకల్లో పాల్గొని పుణ్య స్నానాలు ఆచరిస్తారు. అసలు నదులకు ఈ pushkaralu ఎందుకు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. మానవులు తాము చేసిన పాపాలను పోగొట్టుకోవటానికి పవిత్ర నదుల్లో స్నానం చేస్తుంటారు. ఆ పాపాలన్నీ నదుల్లో కలియటం వల్ల నదులు అపవిత్రం అవుతున్నాయి. ఈ విధంగా నదులు అపవిత్రమై బాధపడుతుంటే చూడలేని పుష్కరుడు అనే మహానుభావుడు బ్రహ్మ గురించి తపస్సు చేసి తనను ఒక పవిత్రమైన క్షేత్రంగా మార్చమని వేడుకుంటాడు. అప్పుడు బ్రహ్మ సంతోషించి దేవగురువైన బృహస్పతి ఒక్కో రాశిలో ప్రవేశించినప్పుడు ఆ రాశికి అనుసంధానమై ఉన్న నదిలో ప్రవేశించి ఏడాది పాటు ఆ నదిలోనే ఉండమని చెప్తాడు. అందుకు సంతోషించిన పుష్కరుడు బ్రహ్మకు నమస్కరించి కార్యార్థి అయి బయలుదేరుతాడు. మానవుల పాపాలతో అపవిత్రమైన నదీ జలాలు పుష్కరుని రాకతో పవిత్రతను పొందుతాయి. పుష్కరుడు నదిలో చేరగానే ఆయనకు ఆతిథ్యం ఇవ్వటానికి సప్త మహా ఋషులు ఆ నదికి చేరుకుంటారు అని శాస్త్రవచనం. వారంతా సూక్ష్మ శరీరాలతో నదికి వచ్చి స్నానాధికాలు ఆచరిస్తారు. కాబట్టి ఈ ఏడాది కాలంలో ఎవరైతే ఆ నదిలో స్నానం చేస్తారో వారి సమస్త పాపాలు పోయి పునర్జన్మ లేకుండా శివ సన్నిధికి చేరుకుంటారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పుష్కర కాలం సంవత్సరం మొత్తం ఉంటుంది. పుష్కరాలలో మొదటి పన్నెండు రోజులు ఆది పుష్కరం అని, చివరి పన్నెండు రోజులు అంత్య పుష్కరం అని పిలుస్తారు. బృహస్పతి వృషభ రాశిలోనికి ప్రవేశించినప్పుడు narmada నదికి pushkaralu వస్తాయని పండితులు చెప్తున్నారు. అయితే పుష్కరాలను నిర్వహించే మొదటి పన్నెండు రోజులు, చివరి పన్నెండు రోజులు నదిలో పుష్కరుడు సకల దేవతలతో కలిసి ఉంటాడని, ఈ సమయంలో పవిత్ర నదీ స్నానం ఆచరిస్తే సకల తీర్థాల్లో స్నానం చేసిన పుణ్యం దక్కి మోక్షం లభిస్తుందని పేర్కొన్నారు. మరి narmada నది pushkaralu ఎక్కడ జరుగుతాయి అన్నది ఇప్పుడు చూద్దాం.
అమర్కంటక్ నర్మదా నది మధ్యప్రదేశ్లో అమర్కంటక్లో ఆవిర్భవించింది. పశ్చిమ దిశగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, గుజరాత్లలో వేలాది మైళ్ళు ప్రవహించి పారిశ్రామిక నగరమైన సూరత్ను అక్కున చేర్చుకుని అరేబియా సముద్రంలో కలుస్తుంది. మధ్యప్రదేశ్లో నర్మదా నది ప్రవహించే ప్రాంతాల్లో అమర్కంటక్ను హిందువులు అత్యంత పవిత్రమైన ప్రదేశంగా పరిగణిస్తారు. ఇక్కడ చాలా పుణ్యక్షేత్రాలున్నాయి. అమర్కంటక్లో పుష్కర స్నానం చేస్తే ఎన్నో జన్మల పుణ్యఫలం దక్కుతుందని పండితులు చెప్తున్నారు. ఇక నర్మదా నది ఒడ్డున ఉన్న మరొక పవిత్రమైన పట్టణం మధ్యప్రదేశ్లోని జబల్పూర్. ఇక్కడ పుష్కర స్నానం చేయడానికి లక్షలాది సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. హోషంగాబాద్ నర్మదా నది పుష్కరాలను మధ్యప్రదేశ్లోని హోషంగాబాద్ నగరంలో అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఇక్కడ ఉన్న సేతుని ఘాట్లో నదీ స్నానం చేయటానికి, పూజలు చేయడానికి పెద్ద సంఖ్యలో భక్తులు తరలి వస్తారు. ఓంకారేశ్వర్ మధ్యప్రదేశ్లోని ఖాండ్వా జిల్లాలో నర్మదా నది ఒడ్డున ఓంకారేశ్వర పట్టణం ఉంది. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటిగా ఓంకారేశ్వర పుణ్యక్షేత్రం విరాజిల్లుతుంది. పుష్కర సమయంలో ఇక్కడ స్నానం చేసి మోక్షం పొందడానికి లక్షల మంది భక్తులు తరలి వస్తారు. ఓంకారేశ్వరంలో ఆ పరమశివుడు ఓంకార రూపంలో దర్శనమిస్తాడని ప్రజలు భావిస్తారు. అందుకే దీనిని ఎంతో పవిత్రమైన పుణ్యక్షేత్రంగా భక్తులు భావిస్తారు. మహేశ్వర్ మధ్యప్రదేశ్లోని ఖాండ్వా జిల్లాలో నర్మదా నది ఒడ్డున మహేశ్వర్ పట్టణం ఉంది. పురాతనమైన ఈ పట్టణంలో ఎన్నో ఆలయాలు, చారిత్రక ప్రదేశాలు ఉన్నాయి. ఇక్కడ పవిత్ర స్నానం చేయడానికి నిత్యం ఎంతోమంది భక్తులు తరలి వస్తుంటారు. పుష్కర సమయంలో ఈ సంఖ్య లక్షల్లోనే ఉంటుందని చెప్పవచ్చు. భరూచ్ మధ్యప్రదేశ్లోని అమర్కంటక్లో జన్మించిన నర్మదా నది గుజరాత్లోని భరూచ్ జిల్లా మార్గాన ప్రవహించి చివరగా అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఎన్నో వేల ఏళ్ల క్రితమే ఈ పట్టణం ఉందని చారిత్రక ఆధారాలున్నాయి. అందుకే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో చాలా పురాతన కట్టడాలు, ఆలయాలు ఉన్నాయి. ఇక్కడికి ఎంతోమంది భక్తులు పుష్కర స్నానం చేయటానికి వస్తారు. చూశారు కదండి, ఒక నదికి పుష్కరాలు ఎందుకు వస్తాయో, ఆ పుష్కరాల్లో మనం వెళ్ళి ఎందుకు స్నానం చేయాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి.